రాకుండా చెప్పినారు సార్. అసలు ఎవరిని కొనిలేదు సార్, ఎవరిని కొనిలేదు సార్. అందరు ఎవరు వాళ్ళ వాళ్ళు ఉన్నాం సార్. ఇంకా వాళ్ళు వాళ్ళు లాఠీ చార్జ్ చేస్తుంటే మేము ఏం చేస్తాం సార్? ఇంకా అందుకే ఎవరు కొనిలేదు, వాళ్ళు ఉన్నాం సార్ మేము.
కాళ్ళు మొక్కుకున్నాం సార్ మేమైతే. తాగి చస్తామన్నా కానీ వాళ్ళు మాకు ముందుకు పంపించలేదు సార్. వాళ్ళు అంత దారుణంగా ఇచ్చేసినారు సార్ మా అస్సలు అస్సలు వాళ్ళు ఎవరు మాకు ఆధార్ కార్డు మాకు లిస్ట్ అంతా మాకు రమ్మ చూపించండి నేను చెప్తున్నారు. కానీ వాళ్ళు పక్కన ఊరు ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళకు వాళ్ళకి ఏమీ లేదు సార్. అయినా వాళ్ళు ఓటు హక్కు వేసి పోయినారు. మాకైతే ఏమీ లేదు సార్. ఆడ
కావాల్సింటే వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి సార్ కొటాల వాళ్ళవి.
వాళ్ళ ఆడ వీడియో ఉంది సార్, వీడియో కానీ ఉంది.
వాళ్ళు బయట ఊరాలు వచ్చి ఓటేస్తుంటే మా పనాలు ఉండలేదు సార్. కానీ మేము వాళ్ళకి ఫోటో తీసుకున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్ సెల్లు గుంజుకున్న గునుక ఇదైంది. మళ్ళీ మేము వాళ్ళ డిపార్ట్మెంట్తో సెల్లులు కూడా ఎనికి ఆపస్ గుంజుకున్నాము. మాకైతే చాలా అన్యాయం చేశారు సార్ వాళ్ళు. బూత్ దగ్గరికే రానిలేదు, రానిలేదు, డిపార్ట్మెంటే రానిలేదు సార్. ఏజెంట్ లేకోకుండా ఎలక్షన్లు అయినాయి అంటే ఇదే సార్ ఫస్ట్ టైము. ఏజెంటే లేదు సార్. వైఎస్ఆర్ తరఫున, టీడీపీ తరఫున ఉండాలి, వైఎస్ఆర్ తరఫున అయితే లేదు. మేమైతే పది గంటలకు వెళ్ళాము. పదికి వెళ్దామంట, తొమ్మిదికి వెళ్ళాము. తొమ్మిదికి వెళ్తే కన్నా మీకు పదకొండు నుంచి టైం ఉంది, మాట పదకొండు నుంచి రావాలి అని నేను చెప్పారు. పదకొండు పదికి వెళ్తే కన్నా మహిళలందరూ ఇంట్లో పని చూసుకొని పోతే కన్నా సినిమా అయిపోయిందమ్మా అంటే మళ్ళీ సినిమా మేము ఆడిస్తాము నాయన వేయండి అని కూడా చెప్పాము సార్. మేము రానిలేదు.
ఈ రోజు మాకు చాలా అన్యాయం జరిగింది. మేము కనంపల్లి నుంచి వచ్చినాము. మా ఓటు హక్కు మాకు వినియోగించుకోలేదు. ప్రభుత్వం మా మీద చాలా జులుం చూసిందంటే చెప్తాను. మా ఊర్లో వాళ్ళు టెంట్లు వేసుకొని భోజనం వండుకొని తింటూ మా.
సార్ మొత్తం మొబిజిన్ పల్లె సార్, ఉండుమా ఉండుమా సార్. శ్రీనాథ్ రెడ్డి పార్థసారథి సార్, శ్రీనాథ్ రెడ్డి పార్థసారథి మొత్తం గుంపులు దింపేశారు సార్. మళ్ళా కసనూరు నుంచి కూడా వచ్చేసారు సార్, కసనూరు కూడా వచ్చేసారు. మినిమం మూడు వందల నాలుగు వందల మంది వచ్చేసారు సార్. మూడు వందల నాలుగు వందల మంది వచ్చింటారు సార్. అవును సార్. సార్ వాళ్ళే సార్, వాళ్ళే సార్. సార్ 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 అందరు ఏళ్ళు చూడండి సార్, కనంపల్లిలో అందరు ఏళ్ళు చూడండి, ఏళ్ళు చూడండి, ఒక్క ఓటు వేయలేదు సార్ మేము.
స్లిప్ తీసుకురాపోండి, మీకు లోపలికి వెళ్ళి ఏళ్ళ మీద ఇదే ఆయిల్ పంపిస్తామన్నారు సార్. అంతా సినిమా అయిపోయిందమ్మా, ఇప్పుడు ఏం చేసామా అని ఫలితం ఏం లేదు. సినిమా అయిపోయినప్పుడు మా స్లిప్ నుంచి మేము వేరే ఇంకు ఎందుకు పంపించుకోవాలా సార్, సినిమా మళ్ళీ ఆడి ఆడిపించినప్పుడు ఆడిపించుకుంటాంలే అని చెప్పేసి ఎన్నికి వచ్చేసినాం సార్.
లాక్కొని వాళ్ళవే ఓటు
సార్ పొద్దున ఐదు పొద్దున ఇద్దరిని కొట్టారు కూడా సార్.
కనంపల్లిలో కనంపల్లిలో పోలైన ఓట్లలో దాదాపు అన్ని దొంగ ఓట్లే ఉంటాయి. ఇరవై శాతం పిల్లలు ఓటు మాత్రం.
సార్ నిజంగా టీడీపీలో వచ్చింది శ్రీరామ్ రెడ్డి ఆయన ఇద్దరు వాళ్ళు వచ్చినారు కదా, వాళ్ళు ఇద్దరు వచ్చి కొట్టినారు కూడా పిల్లలు. ఇద్దరిని కొట్టినారు, ఇద్దరిని కొట్టినారు సార్.
పిల్లలకైతే గొడవ పడి కొడతారు సార్, రాళ్ళతో కొట్లాడుతున్నారు,
కొట్టినారు పద్దన ఇద్దరిని కొట్టి తరుముకొని పోయి తరిమించిపోయి కొట్టినారు సార్ వాళ్ళు.
లేడీస్ అయితే రూటు దగ్గర నుంచి నా గడపల వరకు.
పోలీస్ రెస్పాన్సిబిలిటీ ఏం లేదు సార్ ఆడ. పోలీస్ డిపార్ట్మెంట్ ఏం పని చేయలేదు సార్ ఆడ. ఆడ మగ ఏం లేకుండా కొడుతున్నారు సార్ వాళ్ళు. ఆడ మగ ఏం.
పోలింగ్ బూత్ దగ్గర కూడా రానిలేదు సార్ పోలీసు వాళ్ళు. పోలింగ్ బూత్ దగ్గర కూడా రానిలేదు.
ఎక్కడో అక్కడ.